మన జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు గనక, ఆయన కృపను మనం పొందుకున్నాం గనుక, ఆయన కృపలో మనకి మరొక నూతన దినాన్ని ఇచ్చాడు గనుక దేవుని వాగ్దానం చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. అందరూ బైబిల్ గ్రంథం తీసి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదవగలిగితే అక్కడి నుండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. నేను చదువుతున్నాను, మా నాతో మీరు కూడా చదవండి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవుణ్ణి, మనిషిని ఎంతగా ప్రేమించాడంటే ఆయన మనిషి కొరకు ఏదైనా చేయటానికి సిద్ధపడ్డాడు. ఆయన ఎడారిలో మార్గాన్ని సిద్ధపరచగల సామర్థ్యం కలిగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎట్లాంటి ఎడారి జీవితాన్ని అనుభవిస్తున్నావు, ఎట్లాంటి ఆధారం లేకుండా ఒంటరిగా ఉన్నానని ఫీల్ అవుతున్నావు, నువ్వు ఎడారి మార్గంలో ప్రయాణించినట్లు నీ జీవితం ఉన్నదేమో. అయితే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను ఎడారిలో కూడా మార్గాన్ని సిద్ధపరచగలను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన ఎడారి లాంటి మన జీవితాన్ని చూస్తుండు. అయితే దాంట్లో కూడా మనకి ఒక మార్గం దేవుడు సిద్ధపరిచే ఉన్నాడు. నీకు తెలుసా, ఒక మార్గం మోయబడితే ఏడు మార్గాలు దేవుడు నీ కొరకు సిద్ధపరుస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరినప్పుడు ఎర్ర సముద్రం ఎదురైంది. అయితే సముద్రాన్ని పాయలు చేసి అందులో మార్గాన్ని సిద్ధపరిచిన దేవుడు నీకు కూడా సముద్రం లాంటి సమస్యలు, మార్గం కనిపించని ఎడారి నీకు ముందు నిలిచిందేమో, అయితే అందులో కూడా దేవుడు నీకు మార్గం సిద్ధపరచగలడు. శ్రమలతో కూడా తప్పించుకునే మార్గాన్ని సిద్ధపరిచే దేవుడు ఆయన. భయపడద్దు, దిగులు పడద్దు, దేవుడు మనకి తోడై ఉన్నాడు. ఆయనే మార్గాన్ని చూపించగల దేవుడు. మార్గం లేకపోయినా, అరణ్యమైన, ఎడారైనా, సముద్రమైన అందులో కూడా నీకు దేవుడు మార్గం సిద్ధపరచగలడు, సిద్ధపరిచే ఉంచాడు. అయితే కొన్ని రోజులు పరీక్ష కోసం మనల్ని ఖచ్చితంగా దేవుడు నిలుపుతాడు. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఎడారిలో నదులు పారజేసే దేవుడు.
దాహం ఇశ్రాయేలు ప్రజలను కమ్మినప్పుడు నీళ్లు లేక అల్లాడిపోతున్నారని దేవుడు జాలిపడి ఆయన నీటి ఊటలను పుట్టించిన దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలందరూ విషయాన్ని గమనించి, ఎడారిలో నీటి ఊటలు పుట్టించగలిగిన దేవుడు ఈ లోకంలో నీ దాహం, నీ ఆహారం ఆయన ఎరిగే ఉన్నాడు. నీ ఆకలి ఎరుగు ఎరిగే ఉన్నాడు. ఎప్పుడు నీకు ఏ ఆహారం కావాలో సిద్ధపరుస్తాడు. ఎక్కడ నీకు నీళ్లు కావాలో దేవుడు సిద్ధపరుస్తాడు. ఎక్కడ నీకు వస్త్రాలు కావాలో దేవుడు సిద్ధపరుస్తాడు. ఎందుకంటే మన కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు ఏమైనా చేయగలడు. మన కొరకు ఆయన ఏదైనా సిద్ధపరిచి ఇవ్వగలడు. ఏలియాకి కాకులతో ఆహారం పంపించిన దేవుడు, అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలకు బండ నుండి నీరు రప్పించిన దేవుడు నీకు కూడా నాకు కూడా దేవుడు సహాయం చేయగలడు. ఎడారిలో కూడా నీటి ఊటలు పుట్టించగలడు. అరణ్యంలో కూడా ఆయన మార్గం సిద్ధపరచగలడు. అట్టి కృప దేవుడు మన జీవితంలో అనుగ్రహించును గాక. ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. విశ్వాసంతో నమ్మి ఈ నూతన దినాన్ని నువ్వు ప్రారంభించు. ప్రైజ్.